నా దెబ్బక నా దెబ్బకు పారిపోతాయి అంటావా?
ఇటు చూడు రే అమ్మా, ఏంది?
అయ్యో కేక్ అంతా కిందనే పడుతుంది.
కింద తీయకుండా ఇక.
కన్నయ్య మంచిగా పెట్టినారా? ఏది స్వీట్ చక్కలాడు ఫోటో అనగానే అట్లా మూసుకోమని ఎవరు చెప్పిరా నీకు?
మూసుకోదు, చూడాలి. ఆగు, బెలూన్లు పడతా.
ఏడ కడతావు?
అటు ఆగు, కొంచెం వస్తే స్టైల్ ఉంటాయి.
ఏడ పట్టుకున్నా ఉండదు. ఇగో ఏడా
ఇగో గిట్లా పట్టుకుంటే మా చెయ్యి కూడా ఆ, ఇట్లా తీయాలి తీయాలి.
వద్దులే, ఆడేం అవసరం లేదు.
రైట్, ఇప్పుడు చేతులు పడకుండా తీయాలి.
ఏడ కనిపిస్తాయి? ఆ, అంతా ఆయన ఫోటోగ్రాఫర్ ఆయన.
ఫోటో తీయాలి.
ఎడిటింగ్ చేసుకోగలరు ఎట్లా?
ఇటు చూడు సిద్ధు, అట్లా పె- ఆ, అట్లా పెద్దలు అట్లా పెట్టొద్దు.
మీ ఆయన ఫోటో
ఇలా ముట్టుకోవద్దు. మంచి స్మైల్.
మీ చెల్లి
ఆ, అట్లా, అట్లా.
రైట్.
ఇట్లా పట్టుకొచ్చి
పట్టుకొచ్చేటప్పుడు అది కొంచెం దా- డబ్బా తగిలిందిలే. అట్లనే తీస్తా. ఎట్లా తీస్తారు? ఎట్లనే తీసిన సిద్ధేశ్వర్ రెడ్డి.
సినిమా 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 సెట్టింగ్లు పెట్టింది నరసింహ.
కన్నయ్య
ఏమమ్మీ?
ఇటు చూడు నాన్న.
చెయ్యి తీయ.
ప్రతాపం చూపెట్టు.
చీర కట్టేసి.
అమ్మ ఎడిటింగ్ చేసుకుంటారు తర్వాత.
అట్లా నా అంత నేను అంత ప్రొఫెషనల్ కాదమ్మా.
చేతులు ఎందుకు?
ఎడిటింగ్ అంటే మీరు ఏదో అనుకుంటారు.
ఏ ఆ వెనక గ్రీన్ మ్యాట్ ఉంటే ఏదైనా చేయొచ్చు.
వీళ్ళు ఏదో అనుకుంటారు. ఏ, ఇది. ఆడ కట్టే, కుర్చీ కట్టే.
కుర్చీ కట్టున్నామా?
రాంగ్ నెంబర్ అమ్మా, ఎవరు?
కుర్చీ కట్టే.
ఎందుకమ్మా బెలూన్ మీరు అర్థం కాదు. ఆడుకుంటారు. ఆ ప్యాకెట్ ఇచ్చేయాలి, ఆడుకుంటారు వచ్చేప్పుడు.
ఇక ఆడుకోనికే మరి ఇప్పుడు.
మరి ఇప్పుడు
ఇగో కత్తి పోస్ మైకి.
కత్తి కంకర కట్ చేయి.
ఇక్కడ నుంచో సీట్ ఇది కూడా.
ప్రతాపం అట్లా కాదు, ప్రతాపం.
మాయిరా ఫోటో తీ, వీడియో తీద్దా.
బర్త్డే టు
ఆపి.
ఏదో అనరాక అంటున్నావు.
ఆ, మొన్న అవి why- why-
అంత ముక్కగా ఆడు తింటాడని చిన్న ముక్క పెట్టాడికి.
వీర ప్రతాపం, వీరత్వం చూపెట్టాలి.
నువ్వు పెట్టినా అన్నకు పెట్టు.
హ్యాపీ బర్త్డే టు క్యాండిల్ ఆపలేరు ఈసారి, క్యాండిల్ ఊది ఆపలేరు.
క్యాండిల్ వద్దు. మీరు గుర్తుపెట్టుకోండి.
Happy birthday to you Kannayya, happy birthday to you. ఆగో మమ్మ.
నువ్వు కూడా పెట్టావా? పెడతారు చూడు.
ఆ?
వాడి ఆ దాని బదులు ఏదో పెట్టు, తినే ఐటమ్ పెట్టు.
మాయిరా వీడియో తీద్దా.
హలో.
పోడల్లా కూడా ఎందుకట్లా పెట్టుకో.
సుమన్ సుమన్ సిద్ధేశ్వర రెడ్డి బర్త్డే.
ఆ, పట్టుకో.
మేలో సహస్రాది.
నువ్వే పెట్టాలి యాక్చువల్లీ.
Happy birthday to you Kannayya, happy birthday to you.
ఇదిగో సిద్ధు, అచ్యుత్ బాబు హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటా. చెప్పు అచ్యుత్.
చెప్పు. Thank you అని చెప్పి గట్టిగా చెప్పు బావ, గట్టిగా చెప్పు మీ బావకి.
సరే.
బావనే.
ఆ? వెళ్ళిపోలేదు, ఆడు కేక్ కట్ చేస్తున్నాను. సరే, ఓకే.
వాడు కేక్ తినే పనుల బిజీలో ఉన్నాడు.
ఉమ్.
అంతా మొత్తం బిజీ ఉన్నాడు వీర.
కానీ ఇక ఫ్యాన్ వేయండి, ఒక్కపోతుంది.
వాడే కట్ చేస్తున్నాడు. ఆగు.
ఎవరెవరికి ఇస్తాడు, ఎన్ని భాగాలు ఇస్తాడు.
నువ్వు తీమా.
రా బావ, ఇట్రా రా.
ఉమ్.
ఇట్రా.
సిగ్గుపడింది.
రా స్వీటీ, నువ్వు కూడా ఇక అంత అటు పో, డాడీ దగ్గర. అటు డాడీ దగ్గర. ఆ, ఇట్రా, ఇట్రా. అందరం పట్టుకుని ఉంటే సార్ కట్ చేసి. Happy birthday to you Kannayya, happy birthday.
ఇటు చూడు రే.
అయ్యో, కేక్ అంతా ఉండు బేటా, ఉండు బేటా, అది తీయకు.
కొంచెం కింద పడ్డదని తీయకుండా ఇక.
మామ ఒక్కడు పోయి ఫేస్ ఇక్కడ పెడితే మీరు అందరూ
కింద పడ్డదని అస్సలు తీయదు.
తీసి వేరే సైడ్ పెడతారు.
ఆ, తీసేయ్.
నువ్వు పడ్డది పుణ్యక్షేత్రాలు ఏంది?
ఆ, అట్లా పుణ్యక్షేత్రాలు కాదు.
సీట తీసి కప్పులో పెట్టు.
ఇదే శాపం అనమాట. అట్లా కేక్ కాదు, కింద పడ్డ తీయదు.
హ్యాపీ బర్త్డే టు you. ఏందిరా?
మీరు కూడా పెట్టండి కేక్, ఫోటోలు తీద్దరు కదా.
నా ఇదే నేను డ్రెస్ కూడా మార్చుకోలేదు.
ఏమైంది?
ఆ, మేము వీడియో తీసుకుంటున్నాంలే, ఫోటో కాదు.
అంత ఎట్టకూడదు అసలు.
కొంచెం పెట్టు. ఆ నోరెంత?
కొంచెం కొంచెం పెట్టు.
తినలేక.
నువ్వు కూడా పెడతావు అందుకే.
నువ్వు మాట్లాడలేక ఏం అనలేక.
మీ ఏమని పెట్టింది కొంచెం?
పెట్టిన అమ్మ పెట్టింది, పెట్టింది ఫస్ట్.
ఫోటో తీ, ఫోటో తీ.
ఫోటో నేను ఏం తీస్తలే, వీడియోనే తీసే ఇప్పటిదాకా.
కొంచెం పెట్టుకుంటే దిగు.
Happy birthday to you Kannayya, sponsor by cake మా అమ్మ, అదే వాళ్ళ అమ్మమ్మ.
మరి పెడతావా? పెట్టండి, మీరు కూడా పెట్టండి. అలా అయితే తుడుచుకోవచ్చులే.
తర్వాత తుడుచుకోవచ్చులే, ఇప్పుడు ఎట్లా తింటాం కదా, అట్లా అంత కింద ఇదవుతుందిలే. పెట్టాలి మరి చిన్నగా, వాడు పెద్దగా తింటాడు. Happy birthday to you Kannayya. Thank you. అడిగి చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ అంటే ఎవరికి?
ఎందుకు తింటారా? మస్తు తినిపిస్తుంది, దగ్గర ఉన్నాడు కదా వాడు. ఇది ఎవరికి ఫస్ట్ ప్లేట్? రెడ్డి గారు తీసుకోండి. అన్న నీ ప్లేట్ పెడతా ఉండు వాడు.
నాకు కొంచెం వైట్ రైస్ పెట్టు.
అదే చెల్లెల ఇంటికి వచ్చిన, మా రెడ్డి సాబ్ బర్త్డే ఉంది అలా, వీరప్రతాప్ రెడ్డిది.
కదా.
ఎంజాయ్ ఎంజాయ్ చేశారు.
ఇగోనా.
రేపు కలుద్దాం.
రెడ్డి బాగానే ఉంది.
సరేనా?
Happy birthday. పాటలు పాడలేదు ఎవరు హ్యాపీ బర్త్డే విషయం చెప్పు.
మనకు రావు కదా ఇంగ్లీష్ పాటలు, అన్ని తెలుగు పాటలు వస్తాయి మనకు.
చిన్నోని పెడతాడు, వాళ్ళ అయ్య దగ్గర తింటాడు.
గురువు ఉల్లిగడ్డ నిమ్మకాయ ఇచ్చి నాకు ఎందుకంటే దమా ఖరాబ్.
చాలా తీసుకోవడం. ఆపరా.
ఏమైంది?
ఎట్లుంది బిర్యానీ? ఎవ్వరు చెప్తలేరు, తింటున్నారు కానీ సప్పుడు లేదు. ఏ ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా? ఆ? ఆ? ఏమేం పని చేయదు?
హోటల్ పని చేయదు.
హోటల్ పని చేయదా?
ఏమంటే ప్యారడైజ్ హోటల్ బిర్యానీ.
బావర్చి ప్యారడైజ్ కూడా పని చేయదంటావా? ఉమ్.
ఆ రెండు హోటళ్ళ పేరే తెలిసిన.
ఆ, రైతా కూడా వేసిన ఎక్కువ ఎవరు వేసుకోరు కదా, ఈ గ్రేవీ సరిపోతుందని చెప్పి.
ఆ రెండు రోడ్లు హైదరాబాద్ పారిపోతుంది.
నా దెబ్బక నా దెబ్బకు పారిపోతాయి అంటావా? అందుకే పెడతలేను ఏ హోటల్ నేను. వాళ్ళు పా పాపం వా- నా వల్ల వాళ్ళు మూసుకుంటూ పోతారు. సీరియస్లీ బాగుందా? Thank you, thank you.
బిర్యానీ ఏంటి తెలియదు.
ఈయనకి నేను ఆ బిర్యానీ నచ్చుతుంది ఈయనకి, హోటల్ బిర్యానీ నచ్చదు ఆయనకి. ఈడ ఇంకో శివగా శివ శివ శివకు కూడా అదే మాట్లాడొచ్చు హీరో, నేనేం తీస్తలేను.
కాదు, ఎట్లా
my my నీకు నచ్చుతా లేదా? మీ అన్న అయితే నా బిర్యానీ ఫ్యాను. ఆ, మరి నీకు నచ్చుతా నచ్చదా?
కాదు, ఎట్లా నేర్చుకున్నావు ఈ బిర్యానీ?
ఏ- ఏమో అట్లా వచ్చేసింది అంతే.
అబ్బా.
ఆ,
అంటే నువ్వే ఓన్గా చూసినా లేకపోతే ఫోన్లో చూసి అట్లా వీడియో చూసి చేసినా?
ఏమో అట్లా వచ్చింది. ఫోన్లో అంతా చూసినా పర్ఫెక్ట్ రాదు కదా.
కానీ బిర్యానీ అయితే మంచిగా.
బాగుంది. ఇదే యాక్చువల్గా మీకు తెలియదు, పార్సల్ తీసుకుంటే ఏమో తెలుసా, ఆ ప్లాస్టిక్లో దాన్ని టేస్ట్ అనేది ఆ ప్లాస్టిక్ ఏం చేస్తుంది, ఆ ప్లాస్టిక్
అసలు తినకూడదంట ప్లాస్టిక్.
అది నేను.